బఠానీలతోని చాలా వెరైటీ చేస్తాము. అలా కాకుండా ఈవినింగ్ పూట ఒక స్నాక్స్ లాగా కూడా ఇవి రెడీ చేసేసుకోవచ్చు. ఇలా చేయడం వల్ల పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తిని ఎంజాయ్ చేస్తారు. వీటిని ఎలా తయారు చేసుకోవాలంటే డ్రై బఠానీలని నైట్ మంచినీళ్ళు పోసి పెట్టి నానబెట్టేసుకోవాలి. మనకి పొద్దుని కల్లా ఇలా నానుతాయన్నమాట. వీటిని కుక్కర్లో ఒక్క 2 విజిల్స్ వేసి ఉడికియాలి, సాల్ట్ వేసేసుకొని. ఇప్పుడు పక్కన పెట్టేసుకొని 2 ఆలు తీసుకొని చూపిస్తున్న విధంగా ఇలా కట్ చేసేసుకోవాలి. ఇందులోకి ఆలు వేసుకోవడం వల్ల టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఇలా వడబోసుకొని పక్కన పెట్టి కడాయి పెట్టి కాస్తంత ఆయిల్ అనేది ఎక్కువనే పడుతుంది. వీటిని మంచి కలర్ వచ్చేంత వరకు వేంపేసుకోవాలి ఆలూని. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు కూడా ఒక నిమిషం పాటు ఆయిల్లోనే వేంపుకున్న తర్వాతకి ఉడకపెట్టేసుకున్న బఠానీలు కూడా వేసేసి కరేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఒక్క 2 నిమిషాలు ఇలా ఫ్రై చేసామంటే ఆయిల్లో పచ్చివాసన అనేది పోతుంది. చూపిస్తున్న విధంగా ఈ మసాలాలు కూడా వేసేసి ఒక్క 2 నిమిషాలు ఇలా ఫ్రై చేసేసుకున్నామంటే ఎంతో టేస్ట్ అయిన స్నాక్స్ రెడీ.